జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 886వ నామాన్ని మనం చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు స్వచ్ఛంద భైరవి. ఓం స్వచ్ఛంద భైరవ్యై నమః. 8 భైరవ తంత్రాలలో మొట్టమొదటిది స్వచ్ఛంద భైరవము అంటారు. అంటే ఏంటంటే ఆ తంత్రస్వరూపిణి తంత్రశాస్త్రంలో ఉంటుందన్నమాట. భైరవి అంటే పార్వతి. ఇక్కడ తాను స్వతంత్రత వహించినటువంటి భైరవి అంటే భర్త కనుసన్నల్లో ఉంటూ భర్త యొక్క పక్కన ఉండేది కాకుండా తానే సాక్షాత్తుగా మంత్రతంత్ర స్వరూపిణి. 12 సంవత్సరాల కన్యకకి భైరవి అని పేరు. భీరుహు అని సంస్కృతంలో అంటే భయపడేటటువంటి స్వభావం కలిగిన స్త్రీ అని అర్థం. భీరూణాం సమూహ భైరవ. ఎవరైతే భయభ్రాంతులైనటువంటి స్త్రీల యొక్క గుంపు ఉంటుందో సమూహము, ఆ స్త్రీలకు ఆ గుంపునకు భయాన్ని పోగొట్టి ధైర్యాన్ని స్వాతంత్ర్యాన్ని కలిగించేటటువంటి తల్లి అని అర్థం. అటువంటి తల్లి యొక్క నామాన్ని 11 సార్లు పలుకుదాం. ఓం స్వచ్ఛంద భైరవ్యై నమః. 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 ఓం శ్రీ నమః. జై శ్రీకృష్ణ.
వాళ్ళకి మాత్రం కేకులు తెచ్చి పెడతారు. సిగ్గుండక్కర్లా కొంచెమైనా? ఆలయంలో ఏం చేయాలి, ఏం చేయకూడదు తెలుసా తెలియదా మీ ఈఓ గారికి? ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడ చేస్తున్నారు? ఏం మాట్లాడాలి వాళ్ళతో? ఏం మాట్లాడాలి ఒకసారి చెప్పండి, ఏం మాట్లాడాలి? ఆలయంలో అపకీర్తి చేస్తున్నారు, ఆలయాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. ఏ ఇవి మీ గెస్ట్ హౌస్ లా? కేకులు కట్ చేసుకోవడానికి ఇవి మీ గెస్ట్ హౌస్ లా? భక్తులు ఉండీలు డబ్బులు ఇచ్చారు మీకు, భక్తుల డబ్బులతో జీతాలు తీసుకుంటున్నారు, విలాసవంతమైన ఇళ్లలో ఏసీ కార్లలో తిరుగుతున్నారు. సిగ్గుండక్కర్లా కొంచెమైనా? కేకులు కట్ చేసుకుంటారా? ఎప్పుడైనా ఆయుష్ హోమం జరిపారా భక్తుల గురించి? కరోనా మహమ్మారి వచ్చింది, ఎప్పుడైనా రుద్రహోమం జరిపారా? ఇక్కడ వర్షాలు పడట్లే, అకాల వర్షాలు, ఇక్కడ అకాలంగా అన్నం పండట్లా. ఎప్పుడైనా రుద్రహోమం జరిపించారా? అవేం జరిపించరు. డబ్బులు మాత్రం కావాలి, నెలకు జీతం కావాలి. ఆలయానికి సంబంధించిన ఏ కార్యక్రమాలు జరపరు. ఆలయ వ్యవస్థని భ్రష్టు పట్టిస్తున్నారు దేవాదాయ ధర్మాదాయ శాఖ. అంతకు మించి ఇంకేం లేదు.
మీ ఈఓ గారు చూస్తారు, వాళ్ళకి పంపిస్తాం మేము. చేసిన పుణ్యవాచన కార్యక్రమాన్ని వాళ్ళకి పంపిస్తాం. ఆ జలం కొంచెం వస్తాం, వాళ్ళు వచ్చారు, తర్వాత వాళ్ళ నెత్తిపై జల్లండి, శుద్ధి కార్యక్రమం జరిగింది ఇక్కడ అని. సిగ్గుండాలి కొంచెమైనా. ఇంత ధర్మ కార్యాలు చేయాలి ఆలయాల్లో, భక్తులకి భక్తుల మనోభావాలు నెరవేరాలని ఆయా ఆలయాలకు సంబంధించిన కార్యక్రమాలు జరిపించాలి మీరు. అవేం జరిపించరు. ఆలయంలో ఏదైనా కార్యం జరుగుతూ ఉంటే ఇక్కడ ఏదో చేస్తుంటారు, వచ్చారు, వెళ్ళిపోతారు. మీరు వచ్చి కూర్చోరు. ఆసనాలు అడిగితే మీ ఆలయ పూజారి ఇవ్వరు. సిగ్గు లేదు మీకు? వేద పండితుడు వచ్చి ఆసనం కూర్చోవడానికి అడిగితే ఇవ్వాలన్న తెలివి లేదు. వాళ్ళకి మాత్రం కేకులు తెచ్చి పెడతారు. సిగ్గుండక్కర్లా కొంచెమైనా?
దేవాలయం నుంచి
మీకు దేవాలయానికి కేకులు ఎట్లా తెచ్చి పెడతారు మీరు?